హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన కొబ్బరచ్చు ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నానండి. దీన్ని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. దగ్గు వస్తున్న వారైతే ఈ స్వీట్ని అయితే దగ్గు తగ్గేంత వరకు అవాయిడ్ చేయండి. ఇకపోతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ కొబ్బరచ్చు ఎలా తయారు చేయాలో వీడియో అయితే చూసేద్దాం. దానికోసం ముందుగా కొబ్బరికాయల్ని రెండు కొబ్బరికాయలను అయితే నేనైతే తీసుకున్నానండి. ఈ కొబ్బరి బాగా ముదురుగాను అలా అని బాగా లేతగాను ఉండకూడదండి, మీడియంగా అయితే ఉండాలండి. ఈ కొబ్బరికి వెనుక ఉన్న బ్యాక్ పార్ట్ మొత్తం తీసివేసుకుని శుభ్రంగా ఒకసారి అయితే వాష్ చేసుకోవాలండి. తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుని తురుములాగా వచ్చే విధంగా అయితే మిక్సీ అయితే చేసుకోవాలండి. లేదంటే మీ దగ్గర కొబ్బరి కూర ఉంటే గనక దానితోటైనా కోరుకుని తురుమునైతే తీసుకోవచ్చండి. నేనైతే మిక్సీలో వేసి ఇలా తురుము అయితే తీసుకున్నానండి. తరువాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి బాండీ హీట్ అయిన తరువాత మూడు లేదా నాలుగు స్పూన్ల నెయ్యినైతే తీసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో నెయ్యి అనేది వాడుతున్నాను, అందుకే ఇలా గట్టిగా అయితే ఉందండి. ఆ తరువాత ఈ నెయ్యిని కరగనివ్వాలండి. నెయ్యి హీట్ అయిన తరువాత ముందుగా మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమును రెండు కప్పుల వరకు అయితే ఈ నేతిలో వేసి ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఫ్లేము సిమ్లోనే పెట్టి ఈ కొబ్బరిని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే కొబ్బరి మాడిపోతుందండి. కొబ్బరిలోని తడి అంతా పోయి ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత సెపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఆ తరువాత అదే బాండీలో రెండు స్పూన్ల నెయ్యినైతే వేసుకొని ఆ నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ తెల్లది వేసుకొని ఆ నేతిలో అయితే ఫ్రై చేసుకోవాలండి.
బొంబాయి రవ్వ అనేది కావాలి అనుకుంటే ఇంకో హాఫ్ కప్పు అంటే రెండు కప్పుల పచ్చి కొబ్బరికి ఒక కప్పు రవ్వనైతే తీసుకోవచ్చండి. లేదు అనుకుంటే మొత్తం బొంబాయి రవ్వ అనేది వేయకుండా కూడా ఈ కొబ్బరచ్చు అనేది చేసుకోవచ్చండి. ఈ బొంబాయి రవ్వ నేతిలో ఫ్రై అయిన తరువాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిలోకి ఈ బొంబాయి రవ్వనంతా తీసేసుకోవాలండి. ఆ తరువాత అదే బాండీలో రెండు కప్పుల పచ్చి కొబ్బరిని అయితే తీసుకున్నాం కదండి, అదే కప్పుతో రెండు కప్పుల పంచదారను అయితే వేసుకోవాలండి. ఆ తరువాత ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే ఆ పంచదారలో యాడ్ చేసుకుని పంచదార కరిగేంత వరకు తిప్పుకుని పాకం అయితే రానివ్వాలండి. ఈ పాకాన్ని తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. పాకం పర్ఫెక్ట్గా వస్తేనే కొబ్బరచ్చు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది తీగపాకం వచ్చిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని పంచదార పాకంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మీకు పాకం వచ్చిందో లేదో తెలియాలి అనుకుంటే పాకాన్ని చేతి ఫింగర్స్తో పట్టుకుంటే ఒక తీగలాగైతే వస్తుందండి. అలా వచ్చినట్టయితే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. పాకం అలా వచ్చిన తరువాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి బొంబాయి రవ్వ మిశ్రమాన్ని మొత్తం ఈ పాకంలో వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుని కలుపుతూ ఉడకనివ్వాలండి. ఆ తరువాత మనం ఏ ప్లేట్లో అయితే అచ్చు పోసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్కి నెయ్యి అనేది బాగా అప్లై చేయాలండి. ఇలా అప్లై చేయకపోతే అచ్చు తీసుకునేటప్పుడు ప్లేట్కి అతుక్కుపోయి తీయడానికి సరిగా రాదండి. అందుకోసమే ఇలా ప్లేట్కి నెయ్యి అనేది అప్లై చేసుకోవాలండి. ఇలా పదిహేను నిమిషాలు కొబ్బరి బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి అయితే దీన్ని మొత్తం వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకోవాలండి. ఇక్కడ నైట్ టైం అయితే దీన్ని నేను చేశాను కాబట్టి మీకు ఇది పేస్ట్ లాగా అయితే కనపడుతుందేమో కానండి, కొబ్బరి అనేది తురుము కిందనే ఉందండి. వెంటనే ఈ వేడి మీదే ఈ ప్లేట్లోకి అయితే తీసేసుకుని ప్లేట్ అంతా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తరువాత కొంచెం సేపు అయితే పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఒక చాక్ తోటైతే దీన్ని అయితే కట్ చేసేసుకోవాలండి. మనకి ఏ షేప్ కావాలితే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మా వారి హెల్ప్ అయితే తీసుకుని మా వారిని అయితే కట్ చేయమన్నానండి. మా వారైతే ఇక్కడ కట్ చేస్తున్నారు.
ఈ కొబ్బరచ్చుని మరీ చల్లారేంత వరకు అయితే ఉంచకూడదండి. బాగా చల్లారితే అచ్చు అనేది కట్ చేయడం చాలా కష్టమైపోతుందండి. అందుకనే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనమైతే ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా చాక్తో గీతలు పెట్టుకున్న తర్వాత బాగా చల్లారనిచ్చి, చల్లారిన తర్వాత సపరేట్గా అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. మా వారైతే ఇలా డైమండ్ షేప్ లాగా అయితే కట్ చేశారండి. నేనైతే ఇలా సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. కొబ్బరచ్చు చాలా టేస్ట్గా అయితే వచ్చిందండి. ఇక్కడ నేను నెయ్యి అనేది వాడాను కదండి, నెయ్యి ఫ్లేవర్ చాలా టేస్ట్ అయితే తీసుకొచ్చిందండి కొబ్బరచ్చుకి. ఓకేనండి, చూసారు కదండి కొబ్బరచ్చు ఎలా తయారు చేయాలో. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.